నా వందనాలు తెలియజేస్తున్నాను.
తెచ్చున్నాం బా.
మరి మమ్మల్ని ఆహ్వానించినటువంటి మా మార్క్ బ్రదర్ గారు కూడా, పాస్టర్ గారికి కూడా నా వందనాలు. మరి మాకు పరిచయం చేసినటువంటి మా ఏలియా పాస్టర్ గారికి కూడా నా వందనాలు చెల్లిస్తున్నా. మరి ఇప్పుడు దాకా మరి మంచి మాటలు మరి సహోదరులు చెప్పారు WARRIORS OF CHRIST గురించి. నేను కూడా రెండు మాటలు చెప్పి ముగిస్తాము, తర్వాత మన వాక్యంలోకి వెళ్దాం. మరి దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది, బీదలను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు కదా. బీదను కనికరించేవాడు ఆయనను ఘనపరచువాడు. మరొక దగ్గర క్రియలతో కూడిన విశ్వాసము మనకు ఉండాలంటారు కదా. విశ్వాసము వేరు, క్రియలు వేరు కాదు, రెండూ ఉండాలి. నేను మంచి విశ్వాసిని అని చెప్పి క్రియలు లేకుండా వ్యర్థమే, మృతమే. నా క్రియలు ఉన్నాయని దేవుని మీద విశ్వాసం లేకుండా నువ్వు ఎన్ని కార్యాలు, ఎన్ని ధర్మ కార్యాలు చేసినా అది కూడా వ్యర్థమే. కనుక ఈరోజు బీదను కనికరించేవాడు ఆయనను ఘనపరచువాడు అంటారు. దేవుని బిడ్డారా, ఈరోజు నేను చాలా దగ్గర చూశాను, చాలా దగ్గర చూశాను. మరి కొన్ని సంఘాల్లో, నాకు తెలిసి ఒక సంఘంలో మరి తలుపులు వేసుకొని విందులు చేసుకుంటున్నారు, లోపల బిర్యానీలు చేసుకుంటున్నారు, లెగ్ పీసులు, రకరకాల వంటలు, చాలా రుచికరమైన వంటలు. ఆ గేటు బయట బీదలు, కుష్టు రోగులు, అడుక్కు తినేవాళ్ళు, నిరుపేదలు ఉన్నారు. తలుపులు వేసేస్తున్నారు, వాళ్ళు వాళ్ళే చేసుకొని తింటున్నారు, తింటున్నారు తింటున్నారు బాగా గొంతు దాకా తింటున్నారు. మిగిలింది ఏం చేస్తారంటే పక్క రోజు కుప్పతొట్టు పడేస్తున్నారు. చూసారా, అది ఎంత ఎంత దారుణం. నిన్ను వల్ల నీ పొరుగు వాళ్ళని ప్రేమించమని దేవుని వాక్యం చెప్తుంటే ఈ ఈరోజు ప్రస్తుత పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. ఆ తిన్నోళ్ళలో సగం మంది అరక్క, సగం మంది గుండె హార్ట్ అటాక్ చచ్చుంటే ఈ నిరుపేదలు కూలి వస్తున్నారు బయట ఉన్నటువంటి దిక్కులేని వాళ్ళు. అంటే ఆ విధంగా తయారైపోయింది సేవ. అంటే ఈ పెయిన్, ఈ యొక్క బాధ అనేది నాలో చాలా కాలంగా ఉండేది. నేను దేవుని నమ్ముకున్నప్పటి నుండి ఏందిరా మరి కొందరు సేవకులు చూసినా చాలా బాధ వేసేది. పాపం వాళ్ళు కొన్ని గ్రామాల్లో ఒక చిన్న, అవునా కదా, వాళ్ళు వేసేటువంటి డ్రెస్సులు కానీ ఇవన్నీ కూడా చూస్తుంటే చాలా బాధ వేసేది నాకు. దేవుని బిడ్డలారా, ఈరోజు WARRIORS OF CHRIST చెప్తుంది దేవుని డబ్బులు విలువైనవి, ఆయన డబ్బులు మనము కాపాడదాం అనే కాన్సెప్ట్ మీద మేము ఒక పది సంవత్సరాలుగా ఈ సేవ పరిచర్యను కొనసాగిస్తున్నాం. చూసారా, ఎందుకంటే అనేక మందిలో అవగాహన లేదు, దేవుని డబ్బును ఏ విధంగా వినియోగించాలి, ఏ విధంగా ఖర్చు పెట్టాలి అని. అంతేగాని సేవకులు విమర్శించాలా, విమర్శాత్మకమైన మనసుతో మీకు రాలేదు. కానీ చాలామంది తెలుసుకోవాలి, అది చాలామంది అది తెలుసుకోవాలి. చాలా దగ్గర చాలా దారుణంగా ఉన్నాయి పరిస్థితులు ఈ రోజుల్లో. ఆ పరిస్థితులు కూడా మనలో రాకూడదు. ఎందుకంటే నేను చివరిగా చెప్పేది ఏంటంటే, దేవుని బిడ్డలారా, మనం దేవుని మీద ఆధారపడి ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో, నిరీక్షణ కలిగి పరిచర్యల ముందు కొనసాగినప్పుడు దేవుడు అత్యున్నతంగా మనల్ని ఆశీర్వదిస్తాడు.